నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. పూరి జగన్నాథుడి ఆస్తులు ఆభరణాల గుట్టు వీడేందుకు మరెంతో కాలం పట్టదు. ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగానే నాలుగు రోజుల కిందట ఆలయంలో రహస్య గది తాళం తెరిచారు. మొదటి రెండు గదులు తెరిచి వాటిని పరిశీలించడానికే ఎక్కువ సమయం పట్టడంతో అంతటితో ముగించి ఈ రోజు ఉదయం రహస్య గదిగా భావిస్తున్న మూడో గదిని తెరిచారు. శ్రీక్షేత్రంలో రత్న భాండాగారంపైనే అందరి దృష్టి ఉంది. దీంతో ఆలయ అధికారులు కూడా తాత్సారం చేయకుండా రహస్య గదిని తెరిచి ముందుగా అక్కడున్న విలువైన వస్తువుల్ని మరింత భద్రమైన గదికి తరలించారు. రహస్య గదికి మరమ్మతులు చేసి ఆ తర్వాత స్ట్రాంగ్ రూమ్ నుంచి విలువైన వస్తువులను మళ్లీ ఇక్కడకు తరలించి లెక్కించే అవకాశం ఉంది. నలభై ఆరేళ్ల తర్వాత జగన్నాథుడి ఆభరణాల లెక్కింపు జరుగుతూ ఉండడంతో పూరీలోనూ ఉత్కంఠ వాతావరణం నెలకొంది. రెండో గది నుంచి మూడో గదికి సొరంగ మార్గం ఉన్నట్లు తెలుస్తోంది. మరి మూడో గదిలో కూడా మరో సొరంగ మార్గం ఉందా లేదా అన్న విషయం ఇంకా వెల్లడి కాలేదు. మొత్తానికి శ్రీక్షేత్రంలో రత్న భాండాగారంలో నిల్వ ఉన్న ఆభరణాలు, ఆస్తుల విలువ ఎంతన్నది త్వరలోనే తెలియనుంది. తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో జ్యేష్ఠాభిషేక ఉత్సవాలు వైభవంగా ముగిశాయి. ఉత్సవాల చివరి రోజున ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో గురువారం స్వామివారికి కవచ సమర్పణతో జ్యేష్ఠాభిషేకం శాస్త్రోక్తంగా ముగిసింది. ఉదయం సుప్రభాతం తర్వాత భక్తులకు దర్శనం కల్పించారు. అనంతరం కవచాలను ఊరేగించి శతకలశ స్నపనం, మహాశాంతి హోమం చేపట్టారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులను కళ్యాణ మండపంలోకి వేంచేపు చేసి స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా అభిషేకం చేశారు.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత.
తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయంలో పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల సందర్భంగా పంచమూర్తులైన శ్రీ కపిలేశ్వర స్వామి, శ్రీ కామాక్షి అమ్మవారు, శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ చండికేశ్వర స్వామి వార్ల ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, తేనె, పసుపు, గంధం తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఏడాది పొడవునా ఆలయంలో నిర్వహించే అర్చనలు, ఉత్సవాల్లో కొన్ని దోషాలు జరుగుతుంటాయి. వీటి వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానీయకుండా శైవ ఆగమ శాస్త్రం ప్రకారం పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉండటంతో వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు కిటకిటలాడుతున్నాయి. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతోంది. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి కూడా ఐదు గంటలు పడుతోంది. ఇరవై ఎనిమిది వేల మందికి పైగా భక్తులు తలనీలాలను సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి రెండు కోట్ల తొంభై లక్షల మేర రాబడి వచ్చింది. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో శాకాంబరి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో పాటు పలు రకాల ఫలాలతో విశేషంగా అలంకరించారు. పలువురు భక్తులు అమ్మవారికి సారె సమర్పించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే.
అన్నమయ్య జిల్లా నందలూరులో శ్రీ సౌమ్యనాథ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథ స్వామి ఉత్సవమూర్తులను ప్రత్యేక పల్లకిలో కొలువుదీర్చారు. బంగారు ఆభరణాలు, రోజా, సంపంగి పుష్పమాలలతో అలంకరించారు. అనంతరం మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు, కోలాటాల నడుమ గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. స్వామివార్లను దర్శించుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ శ్రీనందతన.
శ్రీ సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా నందలూరులో నాలుగో రోజు సాయంత్రం స్వామివారికి ఊంజల్ సేవ జరిగింది. శ్రీ సౌమ్యనాథ స్వామిని పుష్పాలు, స్వర్ణాభరణాలతో అలంకరించారు. అనంతరం హనుమంత వాహనంపై గ్రామోత్సవం నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం కళాకారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఉత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు.
వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకాంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పన్నెండో రోజు ఉదయం బలాకా క్రమంలో, సాయంత్రం విజయాక్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రధాన అర్చకుడు భద్రకాళి శేషు ఆధ్వర్యంలో అర్చకులు ఉదయం ఐదు గంటల నుంచి సుప్రభాత సేవ, నిత్యానికం, క్షీరాన నివేదన, చతుస్థానార్చన తదితర పూజలు చేశారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే.
కాకినాడ జిల్లా చీడిగలో శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి మూలమూర్తిని రూపాయి బిల్లలతో అలంకరించారు. ఇందుకోసం ఇరవై వేల నాణ్యాలను వినియోగించారు. తొలి ఏకాదశి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వేద మంత్రోచ్చారాల నడుమ సుదర్శన హోమం నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. చీడిగలోని ఈ ఆలయం దేశంలోనే రెండో దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం కావడం విశేషం.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ ఆనందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత.
నెల్లూరు జిల్లా పెంచలకోనలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అంతరాలయంలో స్వామివారి ఉత్సవమూర్తిని పాలకడలిలో యోగనిద్రలో ఉన్నట్టుగా అలంకరించారు. ప్రత్యేక పూజలు చేశారు. తొలి ఏకాదశి వేడుకల్లో భాగంగా శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి శేషవాహనంపై కొలువుదీరి భక్తులను అనుగ్రహించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని ముద్దిరెడ్డిపల్లెలో రుక్మిణీ పాండురంగస్వామి మహారథోత్సవం మహావైభవంగా జరిగింది. రథోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అంతకుముందు ఆలయ అర్చకులు రుక్మిణీ పాండురంగస్వామి వార్లకు అభిషేకాలు, అర్చనలు, నవగ్రహ మృత్యుంజయ గణపతి హోమాలు నిర్వహించారు. స్వామివారికి వెండి ఆభరణాలతో చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో విఠలేశ్వరునికి మహాపూజ వైభవంగా జరిగింది. వేద మంత్రాల నడుమ ఆలయ అర్చకులు శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు నిర్వహించారు. ఆలయంలో కొలువైన శ్రీ విఠలేశ్వర స్వామి వారికి పంచోపనిషత్తుల ద్వారా అభిషేక పూజలు, మహాపూజ నిర్వహించారు. అద్దాల మండపంలో వేద పండితులు వేద పారాయణం గావించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించుకుని తరించారు. బాపట్ల జిల్లా చీరాల మండలం పేరాలలోని శ్రీ రుక్మిణీ సమేత శ్రీ మదనగోపాలస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. తొలి ఏకాదశి సందర్భంగా ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఉదయం ఆలయ అర్చకులు స్వామివార్లకు విశేష అర్చనలు చేశారు. అనంతరం స్వామివారి ఉత్సవమూర్తికి గ్రామోత్సవం నిర్వహించారు.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగి.
మిర్యాలగూడలోని శ్రీ సాయి దత్త ఆశ్రమంలో శ్రీ సాయిబాబా పల్లకీ సేవ ఘనంగా జరిగింది. సాయి దీక్ష చేపట్టిన స్వాములు ఈ పల్లకీ సేవలో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం బాబాను పల్లకీలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు సాయినామాన్ని జపిస్తూ చేసిన నృత్యం అందరినీ ఆకట్టుకుంది. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న అంతర్జాతీయ షిర్డీ సాయి భక్త సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సాయి లక్ష నామార్చన నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలోని శ్రీ మార్కండేశ్వర దేవస్థానం నలభై రెండవ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. అనంతరం శ్రీ పాండురంగ స్వామి భజన మండలి ఆధ్వర్యంలో భజన గీతాలాపన జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సురవినుత. అగణిత గుణ గ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమ రామ నిఖిల మోహ విరామ నగధర ఘన శ్యామ నత జన కుముద సోమ అఘహరణ సర్వ సమా సురమండల భీమ గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర శూర వినూత శరదిందు సమవదన.
తెలంగాణ సాంస్కృతిక అస్తిత్వాన్ని ప్రతిబింబించేలా ప్రదర్శించిన కాకతీయం నృత్య రూపకం విశేషంగా ఆకట్టుకుంది. ప్రముఖ నర్తకీమణి నాట్యగురు పద్మశ్రీ డాక్టర్ పద్మజారెడ్డి బృందం హైదరాబాద్లోని రవీంద్ర భారతి వేదికగా ప్రదర్శించిన ఈ నృత్య రూపకం పన్నెండో శతాబ్దం నాటి కాకతీయుల కళా వైభవం, ప్రాచీన సంస్కృతి సంప్రదాయాల మేళవింపుగా సాగింది. ప్రణవ్ డాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ పద్మజారెడ్డి నృత్య దర్శకత్వంలో ఈ నృత్య రూపకం రమణీయంగా కొనసాగింది. నృత్య రూపకానికి సిలబస్గా పద్మజారెడ్డి రూపొందించిన కాకతీయం గ్రంథాన్ని తెలంగాణ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆవిష్కరించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.